ఓకే, సాధారణ ప్రజలకు కూడా గుర్తించే విధంగానే మన స్ట్రోక్ అంటూ ఒక న్యూమోనిక్ అనేది ఉంది. దాన్నే బీ ఫాస్ట్గా మనం గుర్తించు గుర్తించుకోవడం జరుగుతుంది. బీ అంటే ఏంటంటే బ్యాలెన్స్. నార్మల్గా ఉండే మనిషి సడన్గా బ్యాలెన్స్ కోల్పోవడం, అంటే ఒకవైపు కానీ తూగిపోవడం అలా చూడడం జరుగుతుంది. ఈ అంటే ఐస్. ఐస్ అంటే సడన్గా బాగా చూస్తున్న విజన్ అంతా బాగుండి సడన్గా బ్లర్రింగ్ ఆఫ్ విజన్, మసగ్గా కనిపించడం, సడన్గా విజన్ కొంతమందిలో సడన్గా పోయే అవకాశం కూడా ఉంది. తర్వాత ఎఫ్ అంటే ఫేస్. ఫేస్లో జనరల్గా ఒక పక్క మూతి అనేది ఒక పక్క లాగడం మనం గమనించవచ్చు. ఏ అంటే ఆర్మ్స్. ఆర్మ్స్ వీక్నెస్ అనేది డెవలప్ అయింది, కాళ్ళలో కానీ చేతిలో కానీ ఒక పక్క కానీ రెండు పక్కలు కానీ వీక్నెస్ అనేది మనం చూడడం జరుగుతుంది. ఇది బీ ఫాస్ట్. ఎస్ అంటే స్లర్రింగ్ ఆఫ్ స్పీచ్, అంటే బాగా మాట్లాడుతున్న మనిషి సడన్గా స్పీచ్ అనేది డిస్టర్బెన్స్ రావడం మనం గమనించవచ్చు. టీ అంటే టైం. ఈ లక్షణాలు పైన నేను చెప్పిన లక్షణాలు ఎటువంటి వారిలో చూసినట్టయితే ఇమీడియట్గా మనకి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పేషెంట్ని మనం తీసుకుపోవాలి. టైం, టీ అంటే టైం. టైంకి చేరుకునేటట్టయితే మనం స్ట్రోక్ని నుంచి ఆ పేషెంట్ని ప్రొటెక్ట్ చేయవచ్చు.